హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే విజయవాడలోని జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంట్రీ టికెట్ మాత్రం 120 రూపీస్. ఇది ఎంట్రన్స్. లోపల చూడండి, లోపల సెట్టింగ్స్ ఎంత చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. చూసారు కదా, రియల్గా కాశ్మీర్ అట్మాస్ఫియర్ని అయితే వీళ్ళు చక్కగా క్రియేట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సెట్టింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, బాగా సెట్ చేశారు ఇదంతా. ఫొటోస్ దిగడానికి కూడా మంచి స్పాట్స్ అయితే ఉన్నాయి. సెట్టింగ్స్ చాలా బాగున్నాయి. ఎంట్రీ టికెట్స్ 120 రూపీస్ అయినా కానీ లోపల మాత్రం చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది కదా, అది బాగా అట్రాక్ట్ చేసింది అందరినీ. అక్కడ చాలా మంది పిక్స్ తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా కాశ్మీర్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశారు. టికెట్ 120 రూపీస్ పెట్టి తీసుకున్నాం. 120 రూపీస్కి న్యాయం జరిగింది. జలకన్య ఎగ్జిబిషన్ అసలు దీనికి పేరు. ఇప్పుడు జలకన్యను చూద్దాం రండి. ఇదిగోండి చూసారు కదా జలకన్య. ఇది చిన్న ఎక్వేరియం టైప్లో ఉందండి. ఈ ఎక్వేరియంలో ఒక లేడీ బాగుంది. ఇప్పుడు ఇక్కడ యానిమల్స్ ఉన్నాయి, కొన్ని యానిమల్స్. ఇది మాత్రం దీని పేరేంటో నాకైతే తెలీదు, కానీ ఇది బాగుంది చూడ్డానికి, చాలా యాక్టివ్గా కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడ చిన్న స్నేక్ ఒకటి ఉంది. దానికి ఏదో స్లీపింగ్ పిల్ వేసినట్టు ఇలా పట్టుకొని ఇలా కింద పడేయగానే వెంటనే పడుకుని పోతుంది. ఇదిగోండి ఇది పీకాక్. మేము ఈవినింగ్ టైంలో వచ్చాము, కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది. నైట్ అయిపోయింది, బాగా లైట్ అయిపోయింది. ఈ ప్యారెట్ చాలా కలర్ఫుల్గా ఉంది. చూడండి, ఈ రెండు కోళ్ళు అనుకుంటా, చాలా పెద్దగా ఉన్నాయి. వీటికి ఏం పెట్టి పెంచుతున్నారో, బహుశా వీటికి కూడా చికెన్ పెడుతున్నారేమో. చూడండి ఈ ప్యారెట్ అయితే బాగా కలర్ఫుల్గా ఉంది, కదలట్లేదు అక్కడ నుంచి. ఇప్పుడు ఇదిగోండి చూడండి, దీన్ని ఏమంటారో తెలుసా ఫ్రెండ్స్? ఆస్ట్రిచ్, బిగ్గెస్ట్ బర్డ్ కదా. చూడండి ఎంత పెద్దగా ఉందో. నిజం చెప్పాలంటే ఇది అసలు చిన్నదంట, ఇంకా చాలా పెద్దగా. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, రియల్గా చూడడం. ఇది కాలుతో తంతే మనిషిని చనిపోతాడంట, అంత పవర్ఫుల్ అంట ఇది, అంత డేంజరస్ అంట. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్.
అంటే నేను ఫస్ట్ టైం కాబట్టి చాలా పెద్దగా ఉంది, ఇంతకంటే పెద్ద ఇంకా చాలా ఉంటాయంట, చిన్నదంట. ఇది చూడండి ప్యారెట్. ఇది కింద అయితే అస్సలు ఉండట్లేదు, పైన అన్ని విన్యాసాలు చేస్తూ ఉంది. చూడండి చాలా పెద్దగా ఉంది ప్యారెట్. ఆ రెండు కాళ్ళతో పైన ఎంత చక్కగా విన్యాసాలు చేస్తుందో, బాగుంది. ఇది కూడా ప్యారెట్ పెద్దగా ఉంది. మళ్ళీ ఒకసారి పాము దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, ఒకసారి పట్టుకొని చూద్దామని, కానీ డేర్ చేయలేకపోయాము, పట్టుకోలేదు. ఈ ఎగ్జిబిషన్ మొత్తంలో నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి ఇలా డెకరేషన్ చేశారు చూడండి ఫ్రెండ్స్. ఇది నేను చూడగానే ఫస్ట్ ప్లాస్టిక్ అనుకున్నాను ఆ మిర్చి మొత్తం, కానీ పట్టుకొని చూశాను, అవన్నీ ఒరిజినల్ మిర్చి, బజ్జీ మిర్చి, చాలా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి, చాలా బాగున్నాయి. కానీ రియల్ మిర్చి మాత్రం మేము ట్రై చేయలేదు, తిని ట్రై చేయలేదు, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అయిపోయింది. మళ్ళీ ఆస్ట్రిచ్ దగ్గరకు ఒకసారి వచ్చి లుక్ వేసి వెళ్ళాము. అక్కడ అప్పుడు మేము చూసినప్పుడు ఇందాక క్రౌడ్గా ఉంది, ఇప్పుడు కొంచెం తగ్గారని మళ్ళీ వెనక్కి వచ్చాము. చూడండి నేనైతే ఇదే ఫస్ట్ టైం ఈ ఆస్ట్రిచ్ని చూడడం రియల్గా. ఇదిగోండి ఇక్కడ చూడండి, అటు మూలకి ఉడుము అంట, దాన్ని ఉడుము అంటారంట. దాన్ని కూడా నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. అది ఎక్కడో మూలకుందండి, అందుకే బ్లర్ అయింది, కనిపించట్లేదు సరిగ్గా. ఇటువైపు ఇంకొకటి ఉంది, దాన్ని చూపించడానికి ట్రై చేస్తాను. చూడండి ఇటువైపు ఇంకొకటి ఉంది చిన్నది, కానీ అటువైపు ఉన్నదే పెద్దదండి, అది మాకు కనిపించింది.
ఇక్కడ ఇవన్నీ బాగున్నాయండి, హెయిర్కి సంబంధించినవి. అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. లేడీస్ వాడుకునే మొత్తం హెయిర్ బ్యాండ్స్ కానీ ఇయర్ రింగ్స్ అయితే చెప్పనక్కర్లేదు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఇక్కడ. కాస్ట్ కూడా ప్రతి ఒక్కటి రీజనబుల్గా ఉందండి. ఫుడ్ ఐటెం మాత్రం బాగా ఎక్కువగా ఉంది కాస్ట్, బట్ ఇవన్నీ మాత్రం మంచి చక్కగా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్. ఇదిగోండి సెల్ పౌచెస్. ఇక్కడ బాగా నచ్చినాయి అంటే ఇదిగోండి, నాకైతే ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చినాయి. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చి 10 రూపీస్ అంట. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. అన్ని కలర్స్ ఉన్నాయండి. గాజు మొత్తం బాగున్నాయి కలర్ఫుల్గా ఈ బ్యాంగిల్స్ అన్నీ. నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ ఇవ్వండి, ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్, హ్యాండ్ బ్యాగ్స్, ఇవన్నీ పిల్లలు వాడుకునే టాయ్స్ మొత్తం అవి కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఇయర్ రింగ్స్ అండి, అవి కూడా బాగున్నాయి. ఇక్కడ మొత్తం జైంట్ వీల్స్, ఇవన్నీ టైంపాస్కి మంచిగా ఎంజాయ్ చేయడానికి. క్రౌడ్ మాత్రం చాలా తక్కువగా ఉందండి. మేము చాలా లేట్గా వచ్చాము, సో అందుకని అంత క్రౌడ్ ఏం లేదు. చూడండి జైంట్ వీల్స్ ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇది కూడా మొత్తం ఫుడ్ పాయింట్ అండి.